Hi hello welcome back to my channel M P vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మన ఛానల్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు కాబట్టి పిల్లలు చిన్న పార్టీ అడిగారండి, అందుకే చేపల పులుసు చేశానండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అయితే చేపల పులుసు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అదేలాగానో చూసేయండి. ముందుగా చింతపండును కడిగి నానబెట్టాలి. నేను కేజీ చేపలకి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. చింతపండు పులుపు ఎక్కువ ఉంటే మీకు ఎనభై గ్రాముల వరకు సరిపోతుంది. కొంచెం పులుపు తక్కువ ఉంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోండి. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసి బాగా కలపాలి. ఈ మసాలాలంతా ముక్కలకు పట్టేలాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలపాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఈ జీలకర్ర దోరగా వేయించాలి. ఇలా జీలకర్ర వేగిన తర్వాత ఇందులో ఒక ఉల్లిగడ్డను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేయించాలి. ఇలా ఉల్లిగడ్డ దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చేపల పులుసు ఇలాంటి వెడల్పాటి గిన్నెలో చేస్తే ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగైదు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి వేగనివ్వాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసి వేయించాలి. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గేలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర ఉల్లిగడ్డ ముక్కలను మిక్సీ పట్టి తీసుకుందాము. ఈలోపు ఉల్లిగడ్డ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి. మెంతి పొడి అనేది కంపల్సరీ అండి, మెంతి పొడితోనే టేస్ట్ అనేది వస్తుంది. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర ఉల్లిగడ్డ పేస్ట్ను కూడా వేసి మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఇందాక నేను ముక్కలకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పట్టించాను, అందుకే ఇప్పుడు హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కలపాలి. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా పోయాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి.
ఐదు నిమిషాల తర్వాత చింతపండు పులుసు ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు పట్టించి పెట్టుకున్న చేప ముక్కలను వేయాలి. ఇలా పులుసులో చేప ముక్కలు వేసి ఉడికించడం వల్ల ముక్కలు తునగకుండా మంచిగా ఉడుకుతాయి. ఇలా అన్ని చేప ముక్కలను వేశాక గరిటెతో కలపకుండా గిన్నెని అటు ఇటు కుదుపుతూ కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు గరిటెతో కలపొచ్చు. ఇప్పుడు ఇలా గరిటెతో కలిపినా కూడా ముక్కలు అనేవి చెదరకుండా మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకు ఉప్పు కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేశాను. ఉప్పు వేశాక ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేశాను. మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే వేసుకోవచ్చు. చూసారా, ముక్క అనేది చెదరకుండా మంచిగా ఉడికింది. గరం మసాలా వేశాక ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నుంచి ఏడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది. ఇలా కూర మీద ఆయిల్ తేలితేనే చేపల కూర ఉడికినట్టు. అందుకే ఆయిల్ తేలేంత వరకు ముక్కలను ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే అండి, సింపుల్గా అండ్ టేస్టీగా చేపల పులుసు రెడీ. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. Thanks to everyone అండి. మన ఛానల్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ వల్లే అండి. ఇలాగే మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.